రాష్ట్రంలో విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని ప్రభుత్వ విప్ కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరి రెసిడెన్షియల్ స్కూల్లో నిర్వహించిన మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ను ఆమె ప్రారంభించారు. విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులను పరిశీలించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం భద్రగిరి ఏపీఆర్ఎస్ బాయ్స్ స్కూల్లో సోమవారం మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ ఎగ్జిబిషన్ లో మండలంలోని ఉన్న వివిధ హైస్కూల్ విద్యార్థులు వారు స్వయంగా తయారు చేసిన సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శించారు. ఈ ఎగ్జిబిషన్ ను సందర్శించిన కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మాట్లాడుతూ విద్యార్థులు తయారు చేసిన సైన్స్ ప్రాజెక్ట్స్ ను చూస్తుంటే కార్పొరేట్ విజన్ కు దగ్గరగా ఉన్నాయని కొనియాడారు. రానున్న రోజుల్లో ప్రభుత్వ విద్యకి మరింత డిమాండ్ పెరుగుతూ ఉంటుందని, విద్యాభివృద్ధికి తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యాశాఖలో సమూల మార్పులు తీసుకువస్తున్నారని, నారా లోకేష్ విజన్ కు కార్పొరేట్ సంస్థలు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, వివిధ హైస్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.